కర్నూలు జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ గారి ఆదేశాల మేరకు కోడుమూరు సీఐ తబ్రేజ్ సూచన మేరకు మొహర్రం ప్రశాంతంగా చేసుకోవాలి. గూడూరు ఇన్ఛార్జ్ ఎస్ఐ బివై స్వామి మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా ఉండే ముస్లింలందరూ రంజాన్, బక్రీద్ తర్వాత జరుపుకునే ముఖ్యమైన పండుగల్లో మొహర్రం, పీర్ల పండుగ ఒకటన్నారు. ఈ పవిత్రమైన పండుగను తెలుగు రాష్ట్రాల్లో పది రోజుల పాటు జరుపుకుంటారన్నారు. ఈ సమయంలో ఇస్లాం మతంలోని ప్రవచనాలు, మహమ్మద్ ప్రవక్త బోధనలు వివరిస్తారన్నారు. మొహర్రం మాసంలో పదో రోజున పీర్ల దేవుళ్లను ఊరేగిస్తారు. అంతకు ముందు రాత్రి అగ్నిగుండంలో దూకడం, అగ్నిలో నడవడం వంటివి చేస్తారు. హజరత్ ఇమాం హుసేన్ ను స్మరించుకుంటూ పంజా పీర్ల దేవుళ్ల ప్రతిమలను ఊరేగించి తమ సంతాపాన్ని ప్రకటిస్తారు. అటువంటి గొప్ప పండుగ మొహరం. మరి మేము హిందూ ముస్లిం అందరం కలిసికట్టుగా గ్రామాల్లో మొహరం పండుగ జరుపుకోవాలి. మరి మొహరం వేడుకలను ప్రశాంత వాతావరణంలో నిర్వహించాలని, రాజకీయ కక్షలను దృష్టిలో ఉంచుకుని గొడవలకు దిగడం, వేడుకల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా చూసుకోవాల్సిన బాధ్యత నిర్వాహకులదేనని ఇన్ఛార్జ్ ఎస్ఐ బివై స్వామి తెలిపారు.
కోడుమూరు ఎస్ఐగా వర్క్ చేస్తున్నాను. ఈ గూడూరు పోలీస్ స్టేషన్ ఇన్ఛార్జిగా ఉన్నతాధికారుల ఉత్తర్వుల మేరకు ఈరోజు వచ్చి ఛార్జ్ తీసుకోవడం అయింది. ఏమైనా కానీ మొహరం పండుగ సందర్భంగా ఈ మనందరూ కలుసుకో కలుసుకోవాల్సి వచ్చింది. ఏ విషయం ఏంటంటే, మొహరం సందర్భంగా ఎటువంటి కుల మతాల భేదంగా అందరూ చేసుకునే పండుగ ఇది. మతాలకి అతీతంగా చేసుకునే పండుగ కాబట్టి ఎవరైనా విలేజెస్లో మతాలకు రెచ్చగొట్టడం కానీ, క్యాస్ట్ రా ఎస్సీలు రాకూడదు, బీసీలు రాకూడదు అని అగ్ర కులాలు లోయర్ కులాలకి ఏమన్నా గొడవ జరిగితే మాత్రం ఉపేక్షించే ఉండదు. కంపల్సరీగా రిజిస్టర్ చేసి చట్టపరంగా తీసుకుంటాం, యాక్షన్ తీసుకుంటాం. మళ్ళీ ఫర్దర్గా కానీ ఆడ బెల్ట్ షాపులు కానీ పెట్టి ఆడ మందు తాపి అవి చేస్తే మాత్రం ములాజ్ లేకుండా తీసుకుని వస్తాం. మళ్ళీ అది దాంట్లో ఎక్స్క్యూజ్ చేసేది ఉండదు. సివియర్గా ఉంటుంది, స్ట్రింజెంట్ యాక్షన్ ఉంటుంది కానీ ఎవరిని కేర్ చేసేది అయితే ఉండదు. దాన్ని దయచేసి మొహరం ప్రజల్ని ప్రశాంత వాతావరణం చేసుకునే విధంగా చూసుకోండి. లేదు మేము ఇట్లే ఉంటాం, మేము ఇట్లే అనుకుంటే మాత్రం ఉపేక్షించేది అయితే ఉండదు. ఖచ్చితంగా అందరి మీద కేసు రిజిస్టర్ చేస్తాం. తప్పు చేసిన ఎవరైనా కానీ కేసు రిజిస్టర్ చేస్తాం. దయచేసి అందరూ ప్రజలు కోఆపరేట్ చేసి కులాలకు మతాలకు అతీతంగా చేసుకోండి. ఓకేనా? Thank you. ఉన్నాయి మండలంలో మొత్తం పదకొండు విలేజెస్ ఉన్నాయి.
సార్ చెప్పండి.
పదకొండు విలేజెస్లో రెండు విలేజ్లో జరగడం లేదు. ఇక్కడ జూలేకల్లు, పోనకల్లు అవి విలేజ్ జరగడం లే. ఇంకోటి రామగుట్ట, ఏంటది ఒక్క నిమిషం, రేమంట్లో జరగడం లే. రిమైనింగ్ తొమ్మిది విలేజ్లో జరుగుతున్నాయి. ఆ తొమ్మిది విలేజ్లో కొంచెం కా కొంచెం ఎక్కువ జరిగేది వచ్చి సనగొండల సనగొండల ఆదివారం జరుగుతుందట. మేము కా ఎంత అవసరమో అంత తగ్గట్టుగా ఫోర్స్ ఆఫీసర్లు చెప్పి ఉన్నతాధికారులకు చెప్పి ఫోర్స్ తీసుకుంటాము. ఎటువంటి లేకుండా ప్రశాంతంగా ప్రజలు కోఆపరేట్ చేయాలని కోరుతున్నాం.